Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 32వ పాదము 32nd పాద నేర్చుకుందాము. భూత భవ్య భవన్నాథః పవనః పావనో అనలః కామః కామకృత్ కాంతః కామః కామప్రదః ప్రభుః. భూత భవ్య భవన్నాథః త్రికాలాలకు ప్రభువై ఉన్నవాడు. అంటే ఏంటి త్రికాలాలు అంటే? గడిచిపోయిన కాలము, అయిపోయిన కాలము, గడుస్తున్న కాలం, ఇప్పుడు జరుగుతున్న కాలము, గడవబోతున్న కాలం అంటే ఇప్పుడు రాబోవు కాలము. ఈ మూడు కాలాలలోని ప్రాణులందరికీ కూడాను ఆయనే నాథుడు, రక్షకుడు, అట్టి వారందరి చేత ప్రార్థింపబడేవాడు. వారిని వారి వారి కర్మలను అనుసరించి అగ్ని పరీక్షలకు కూడా గురి చేయగలడు, లేదా ఆశీర్వదించగలడు, లేదా జీవులందరినీ కూడాను క్రమశిక్షణతో శాసించగలడు, పాలించగలడు. ఎందుకు? త్రికాలాలకు ప్రభువై ఉన్నాడు కాబట్టి ఈ త్రికాలాలలోని ప్రాణులందరికీ నాథుడు, రక్షకుడు కాబట్టి. పవనః చలించేవాడు. చలించడం అంటే కదలిక, చైతన్యం అన్నమాట. ఆ ప్రాణశక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తి కూడా తానే అయి జీవులందరిలోనూ కదిలేవాడు, లేదా జీవులను కదులునట్లు చేసేవాడు. ఆ చైతన్యము, ఆ కదలిక ఎవరిస్తున్నారు జీవులందరికీ? విష్ణువే. ఆ కదలికకు ప్రాణశక్తికి ఆయనే కారణం కాబట్టి పవనః అని అంటారనమాట. పావనః అంటే పవిత్రతను కలిగించేవాడు. అనలహ అగ్నిస్వరూపుడు, ప్రాణాలను గ్రహించేవాడు, శుద్ధుడు. శుద్ధుడు అంటే స్వచ్ఛత, ప్యూరిటీ ఉన్నవాడు, పరిమితి లేనివాడు, అసలు అపరిమితమైన వాడు, పరిమితి అంటూ ఉండదు ఆయనకి. ఎందుకు? అగ్ని ఎలాగైతే పరిమితము లేకుండా ఒకసారి అంటుకుంటే అలాగా వ్యాప్తి చెందుకుంటూ వెళ్ళిపోతుందో అలాగనమాట. అనల అంటే అగ్ని. యజ్ఞయాగాది కర్మలలో అగ్ని రూపంలో ఉన్నది ఆ పరమాత్మే. మన శరీరాలకి ఉష్ణము అంటే వేడి కలిగించే అగ్ని రూపంలో ఉన్నది కూడా ఆ పరమాత్మే. ఇంకొక అగ్ని ఉంది, అదేంటి? జ్ఞానము అనే అగ్ని, జ్ఞానాగ్ని. జ్ఞానాగ్ని రూపంలో ప్రారబ్ధ సంచిత పాప ఫలాలను నశింపచేసేవాడు కూడా ఆ పరమాత్మయే. అనల అంటే అగ్ని అన్నమాట. అందుకని అనలహ అగ్నిస్వరూపుడు కాబట్టి అనలహ అని అంటారు. కామహ కామ్యము అంటే కోరిక. ముముక్షువులైన తన భక్తుల యొక్క కామ్య వాసనలను నశింపజేసేవాడు. అంటే కోరికలు అనేవి వాళ్ళకి ఇంకా ఉండవన్నమాట. ముముక్షువులు అంటే ఎవరు? ధర్మార్థ కామమోక్షాలలో మోక్షాన్నే కోరుకునేవారు. వాళ్ళు మోక్షాన్ని కోరుకునే ముముక్షువులైన భక్తులు. కానీ మోక్షాన్ని కోరుకోవడము, మోక్షాన్ని చేరుకోవడం అంత తేలికైన పని కాదు కదా. దాని దారి అంతా చాలా కష్టం ఉంటుంది. ఆ కామ్య వాసనలు అంటి పెట్టుకుని ఉంటాయి కదా జీవులకి, అది వదిలించుకోవడం అంత తేలికైన పని కాదు కదా, చాలా కష్టము. ముముక్షువులైన భక్తుల యొక్క అటువంటి ఆ కామ్య వాసనలను నశింపజేస్తాడనమాట. ఎందుకు? వాళ్ళు మోక్షాన్నే కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ మార్గాన్ని తేలికపరిచి మోక్షం వైపుకి దారి చూపెడుతున్నాడనమాట కామహ అంటే. కామకృత్, కామ అంటే కోరికలు, కృత్ అంటే తీర్చువాడు, ఇచ్చేవాడు. భక్తులు ధర్మపరమైన కోరికలు కోరుకుంటే ఆ కోరికలన్నిటినీ తీర్చేవాడు, ఇచ్చేవాడు. లేదా కోరికలను శమింపజేయువాడు. అంటే ఏంటి? అసలు కోరికలే లేకుండా చేసేవాడు అన్నమాట భక్తులకి. అది ఎలాగుంటుంది? ఇందాక మనం కామహాలో చూసాం కదా, ముముక్షువులైన భక్తులకు అసలు కోరికలే లేకుండా చేసేవాడు. ఎప్పుడైతే కోరికలు ఉంటాయో వాళ్ళు మోక్షాన్ని చేరుకోలేరు కదా. మోక్షాన్ని కోరుకునే ముముక్షువులకు అసలు కోరికలే లేకుండా చేసేవాడు కామహ అంటే. కామకృత్ అంటే కోరికలు తీర్చువాడు, కోరికలను శమింపజేయువాడు కూడా ఆయనే. కాంతః చాలా చక్కనైన రూపము కలవాడు అన్నమాట. చక్కగా అందంగా ఉంటాడు కదా, చక్కనైన రూపము కలవాడు కాంతః అంటే. కామహ, ఈ కామహ అనే పదంలో, కామ అనే పదంలో మూడు అక్షరాలు ఉన్నాయి. క, అ, మ. క అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, మా అంటే శివుడు. అంటే ఇప్పుడు కామహ అంటే ఏంటి అర్థం వచ్చింది మనకి? త్రిమూర్తి అనే అర్థం కూడా వచ్చింది కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఇంకొక అర్థం ఏంటి కామహ అంటే? పురుషార్థాలకై కోరబడువాడు. ఎవరికైతే ఈ నాలుగు పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో, ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలు, వీటి కోసం ఆయన్ని కోరుకుంటారు కదా, ఆ కోరుకునే భక్తులచే కోరబడువాడనమాట కామహ అంటే. ఇవన్నీ కావాలి అని మనము ఆయన్ని కోరుకుంటాము కాబట్టి కామహ అని అంటారు.
కామప్రదః, కామ అంటే తెలిసింది కదా మనకిప్పుడు, కోరికలు. ప్రదహ భక్తుల కోరికలను విశేషంగా తీర్చేవాడు. ప్రభుః లోకపాలకుడు, లోకాలన్నిటినీ పాలించేవాడు ఆయనే కదా లోకపాలకుడు. సర్వసమర్థుడు, అన్నీ చేయగల సర్వసమర్థుడు అన్నమాట. ప్రభుః అందరికీ లీడర్, అధిపతి అన్నమాట. పాదం మొత్తము చదువుదాము. భూతభవ్య భవన్నాథః పవన పావనో అనలః కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. ఈ పాదాన్ని పుష్యమి నక్షత్రము 4వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 33వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.